Hello అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో నాకున్నటువంటి గార్డెన్ అంతా కూడా చూపిస్తానండి. ఇందులో నేను నేను కొన్న మొక్కలైతే ఒక్కటి కూడా బ్రతకలేదు. ఇప్పుడు బ్రతుకున్న మొక్కలు ఏది కూడా నేను కొనలేదండి. సో అందుకే నా గార్డెన్ అంటే నాకు అంత ఇష్టం. అంత మెమ్ అన్ని మెమరీస్ తోటి నేను ఇంత పెద్ద గార్డెన్ అనేది రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఎందుకు దీన్ని షేర్ చేసుకుంటున్నాను అంటే, ఎనీ మూమెంట్లో మొత్తం ఇవన్నీ కూడా ఎటొకటి చేంజ్ అయిపోతాయండి ప్రజెంట్ అయితే. అది ఎందుకో రీజన్ కూడా తర్వాత చెప్తాను. ప్రస్తుతానికైతే నాకు ఇలాగ గేట్ దగ్గర పక్కనే ఓపెన్ చేస్తుండగానే స్పైడర్ ప్లాంట్ ఒకటి రెండు ఉంటాయండి. అలాగే ఒక కలబంద కూడా ఉంటుంది. ఈ స్పైడర్ ప్లాంట్లు రెండు కూడా నా ఫ్రెండ్స్ ఇచ్చారు. వీటిని వేసినటువంటి పాట్స్ ఏంటి అంటే, ఐస్ క్రీమ్ తెచ్చుకుంటాం కదండి, ఐస్ క్రీమ్ కేక్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు అరుణ్ వాళ్ళవి, ఆ కేక్స్కి పైన వచ్చినటువంటి క్యాప్స్ అనమాట ఇవి. ఆ క్యాప్స్లో ఒకదానికైతే పెయింట్ వేశాను. రిమైనింగ్ వాటికి వెయ్యాలి అనుకున్నాను కానీ అవ్వలేదండి, వేస్తాను వాటికి కూడా. సో రెండిట్లో అయితే నేను స్పైడర్ ప్లాంట్ వేశాను. ఈ కలబంద అయితే నేను ఈ ఇంట్లోకి వచ్చేటప్పటికి పక్కన ఆంటీ వాళ్ళ దగ్గర ఉందండి. ఇంకా ఇదైతే మెయిన్ మొక్క అనమాట. నేను ఇంట్లోకి వచ్చేటప్పటికి ఇక్కడ అయితే ఇదిగోండి, దీని పేరైతే నాకు తెలియదు కానీ ఈ మొక్క అలాగే రెండు మందార మొక్కలు మాత్రమే ఉన్నాయండి. మిగతావన్నీ కూడా నేను వేసుకున్నవే. ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి మనకి ఎల్లో కలరు గంధం కలరు పోస్తుందండి ఫ్లవర్ అనేది. దీనికే ఒక కొమ్మ మరి ఎలా అయిందో తెలీదు, ప్యూర్ రెడ్ కలర్లో కూడా పూస్తుంది ప్రజెంట్ అయితే. అక్కడక్కడ ఒక కొమ్మకైతే అప్పుడప్పుడు పూస్తుంది అనమాట. ఇంకా సమ్మర్ కదండి, ఇదిగోండి నాలుగు రోజులకు ఒకసారి కాస్తున్న పూస్తున్నాయి, కోసుకున్నా సరే అలాగే వస్తున్నాయి అనమాట. ఈ కింద ఉన్నవన్నీ కూడా గడ్డి గులాబీలు లేకపోతే నాచు మొక్కలు అంటారు కదా అవండి. ఇవన్నీ కూడా నేను ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఒక రిలేటివ్స్ ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చుకున్నాను. ఇది వచ్చేసి నేను మీకు ఆల్రెడీ చూపించాను కదండి ఒక పెద్ద మొక్క, దాని నుంచి నేను కుండీల్లో చాలా మొక్కలు రెడీ చేసుకున్నాను. అవి బాగా పెద్దగా అయిపోయిన తర్వాత కాడలు పెరిగిపోయి ఆకులు అనేది పైకుండి కాడలు అనేది చూసారు, ఇక్కడ చూపిస్తాను మీకు అర్థమయ్యే విధంగా ఇలా కాడలు పెరిగిపోతాయండి. సో అంత బుషీగా ఉండవు అనమాట, చూడటానికి కూడా చాలా అంత లుక్ ఉండదు. అప్పుడు నేను ఏం చేస్తానంటే వీటికి ఇలాగా ఎక్కడ వరకు కట్ చేయాలి అనుకుంటున్నానో అక్కడ కొంచెం మట్టి పెట్టి కవర్ పెట్టి ఈ విధంగా కట్టేస్తానండి. ఇలా కట్టేస్తే ఏమవుతుంది అంటే ఒక వన్ మంత్కి టూ మంత్స్కి అక్కడ నుంచి మళ్ళీ మనకి ఏర్లు అనేది వచ్చేస్తాయండి. సో అక్కడ కట్ చేసేసి అక్కడ నుంచి మళ్ళీ దాన్ని సేమ్ పాట్లో పెట్టేస్తాను అనమాట, ముందున్నటువంటివన్నీ తీసేసి. ఆ విధంగా తీసేస్తే ఇదిగోండి, దీనికి ఆల్రెడీ నేను ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ కట్టాను. ఎక్కడికో ఊరు వెళ్ళవలసి వచ్చిందండి. ఊరు వెళ్ళి వచ్చేసరికి తీసి చూస్తే వచ్చినాయి, మళ్ళీ దీన్ని కట్ చేయడానికి అవ్వలేదు. ఇంకా ఈ వేర్లన్నీ ఎండిపోయినాయి అనమాట. సో ప్రజెంట్ మళ్ళీ కట్టాను.
మొత్తం ఈ పాట్లో ఉన్నటువంటి మొత్తం ఆ మట్టి అంతా తీసేసి సేమ్ పాట్లో మళ్ళీ ఇక్కడ నుంచి ఎక్కడి నుంచి అయితే వేర్లు వచ్చినాయో అవి వేసేస్తానండి. ఆ విధంగా తీసేసిన వేరుల్లో నుంచే మీకు ముందు చిన్న చిన్న మొక్కలు చూపించాను కదా, అలాగ మళ్ళీ వస్తాయన్నమాట చిన్న చిన్న మొక్కలు. మళ్ళీ వాటిని కూడా వేరే పాట్స్లోకి ప్రాపగేట్ చేసుకుంటాను. ఇదే మెథడ్లో నేను ఇప్పటికి చాలా కుండీలే చేసుకున్నానండి ఆ మెయిన్ మొక్క నుంచి. ఇదిగోండి ఇదొకటి.
ఈ విధంగా నేను ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి అంటే ఒక సిక్స్ ఇయర్స్ నుంచి అయితే ఇలా కుండీలన్నీ కూడా తయారు చేసుకున్నానండి. ఇంక ఇవన్నీ వచ్చేసి కనకాంబరం మొక్కలండి. ఇవి వేసి ఒక త్రీ ఇయర్స్ అవుతుంది. త్రీ ఇయర్స్ నుంచి పూస్తూ ఉన్నాయన్నమాట. ఇక్కడికి వచ్చేసరికి ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చానండి. ఆల్రెడీ నా ఓల్డ్ వీడియోస్లో చూపించాను కదా. ఆల్మోస్ట్ చచ్చిపోయిందేమో అనుకున్నాను కానీ పర్వాలేదండి, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత చిగురొచ్చి ఈ విధంగా అయితే కొమ్మలు అయితే వచ్చినాయి అనమాట. పింక్ కలర్ ఫ్లవర్స్ అయితే పూస్తుందండి అది. ఇంకా ఇది వచ్చేసి ఎల్లో కలర్ ఫ్లవర్స్ అయితే పూస్తుందండి. కాకపోతే దీన్ని ఎన్నిసార్లు కుండీలు మార్చినా, సాయిల్ మార్చినా, ఎన్నిసార్లు మార్చినా కానీ పువ్వులు ఎందుకో చాలా తక్కువగా పూస్తుంది. ఏంటంటే దాన్ని ఇంకా అలా ఉంచానన్నమాట, ఎప్పటి నుంచో ఉంది కదా అని. ఇది వచ్చేసి మనకి పైన కనిపిస్తుంది కదండి ఉల్లిపాయలాగా, అది వచ్చేసి మే ఫ్లవర్ అండి. ఈ ఇయర్ ఎందుకో రాలేదు, లాస్ట్ టూ ఇయర్స్ నుంచి వస్తుంది. నాది నా ఛానల్లో ఫస్ట్ వీడియోలో ఉంటుందండి కుండీ అది. ఇది వచ్చేసి ఇంకా నా దగ్గర ఉన్నటువంటి మనీ ప్లాంట్స్లో ఇది ఒక రకం అండి. మామూలుగా రెగ్యులర్గా అందరి దగ్గర ఉండేదే ఇది. నేను ఆల్రెడీ హౌస్ మారిపోయే ఉద్దేశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం వరకు మాత్రమే ఇక్కడ ఉంచి రిమైనింగ్ అంతా ఈ విధంగా నేను కుండీలోకి అయితే వేసుకుంటూ ఉన్నానండి. అంటే వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళిపోవడానికి వీలుగా ఉండేలాగా. సో చూసారా ఎంత హెల్తీగా వస్తుందో. దీనికైతే నేను ఏమీ ఇవ్వనండి, జస్ట్ మనం బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి పోస్తూ ఉంటాను అనమాట అప్పుడప్పుడును, రెగ్యులర్గా కూడా ఏం కాదు. సో తీసుకువెళ్ళడానికి వీలుగా ఉండేలాగా మనీ ప్లాంట్ అనేది అలాగైతే అరేంజ్ చేసుకున్నాను. ఇంకా ఈ కరివేపాకు మొక్కల దగ్గరికి వచ్చేసరికి ఇవి పక్కన ఆంటీ వాళ్ళది చెట్టు కొట్టేస్తుంటే దానికి విత్తనాలు ఉన్నాయండి. విత్తనాలు ఉంటే ఈ విధంగా అయితే వేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మనకి శంఖం పువ్వుల మొక్క అండి. ఇది రేఖ మొక్క. ఆల్రెడీ నేను వచ్చేటప్పటికి దొడ్లో ఉండేది. మేము వచ్చిన వెంటనే దొడ్డంతా గడ్డి కింద ఉందనేసి అప్పుడు క్లీన్ చేయించేసామండి. తర్వాత నెమ్మదిగా బయటగా బయట గోడ బయట అయితే వచ్చాయన్నమాట. ఇప్పుడు మళ్ళీ వెళ్తే ఉండాలి కదా అన్నట్టు కుండీలు అయితే వేసుకున్నాను. అదైతే మొత్తం ఇరిగిపోయినటువంటి డబ్బా అండి, అందులోనే వేసాను అనమాట. పడేయటం ఎందుకని, వస్తుంది ఏంటిలే అనుకున్నాను కానీ బాగానే వచ్చింది. ఇంకెలాగో వచ్చింది కదా అన్నట్టు ఉంచేసాను అనమాట. ఇవి వచ్చేసి చామంతి మొక్కలండి. అలాగే ఇదేమో మనకి వాము మొక్క అనమాట. నిన్ననే దీన్ని ఆకులు కోసి వాము పచ్చడి అయితే చేశానండి. వాము పచ్చడి చాలా బాగుంటుంది. నేను నెక్స్ట్ వ్లాగ్లోకి వ్లాగ్ షేర్ చేసినప్పుడు అయితే చూపిస్తానండి అది. అందుకే చెట్టు అంత ఎలా ఉంది, లేకపోతే అది కూడా చాలా నిండుగా ఉండేది.
చూసారా, ఈ కరివేపాకును కూడా నేను ఓన్లీ విత్తనాలే వేసానండి. విత్తనాలే వేసి బకెట్లో వేసుకున్నాను. నాకు ముందు నుంచే ఐడియా ఉందండి, ఏంటంటే కరివేపాకు మొక్కను వేస్తే నాకు ఎందుకో బ్రతకదు అనిపించి నేను విత్తనాలు వేసుకుని తీసుకువెళ్ళిపోవడానికి వీలుగా బకెట్లో ఒకటి వేసుకున్నాను. నా తర్వాత ఎవరైనా ఈ ఇంట్లోకి వస్తే నా జ్ఞాపకంగా కూడా ఇక్కడ ఏదైనా ఒక మొక్క అంటే కొంచెం ఉపయోగపడే మొక్క ఉంటే బాగుంటుంది అన్నట్టుగా ఇదిగోండి మెట్టు, వర్షం అది ఏదైనా వచ్చినప్పుడు కోసుకోవడానికి వీలుగా ఇక్కడ మెట్టు ఉంది చూసారా, దానికి పక్కన వచ్చే విధంగా ఒక మొక్క వేశాను. ఇది కాకుండా మళ్ళా ఒకవేళ ఇది ఏమన్నా అడ్డం వచ్చింది అని కనుక తీసేస్తే తీయకుండా ఉండడం కోసం ఇదిగోండి గోడ మూలకన్నా ఒకటి వేసాను అనమాట. అంటే రేపు ప్రొద్దుట వాళ్ళు సిమెంట్ చేయించినా ఏం చేయించినా అంత తొందరగా కరివేపాకు మొక్క అనేది ఎవరు తీసేయరండి. సో తీయని మొక్క అంటూ ఏమన్నా ఉంది అంటే కరివేపాకు మొక్క ఆల్మోస్ట్ ఉంచుతారన్న ఒక ఉద్దేశంతో నేను వెళ్ళిపోయిన ఈ దొడ్లో నాకంటూ ఒక జ్ఞాపకం ఉండాలన్న ఒక ఉద్దేశంతో నేనైతే ఆ మొక్క అనేది అలా వేశాను. ఇది వచ్చేసి పనస మొక్క అండి, కావాలని వేసింది ఏ కాదు కానీ వచ్చింది. సో ఈ ఇక్కడ ఈ గేట్ పక్కన ఇంతవరకు అయితే ఈ మొక్కల గోల అయితే ఇదండి. ఈ మొక్క వచ్చేసి నేను ఫస్ట్ రెంట్కున్నటువంటి హౌస్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చుకున్నాను. ఏంటంటే నాకు నా ఫస్ట్ హౌస్ దగ్గర నుంచి వచ్చిన మొక్క అన్న ఒక జ్ఞాపకంగా ఉండాలి అన్న ఒక ఉద్దేశంతో తెచ్చుకున్నానండి. సో ఇది ఎంతమందికి ఇచ్చానంటే నాకే తెలీదు. ఇప్పుడు ఎంత అంటే అసలు దొడ్డు నిండా అయితే ఉంటుందండి ఇది. నాకేంటంటే ఇప్పుడు నేను అక్కడి నుంచి వచ్చేసున్నా కూడా ఇవాళ నేను గుర్తు చేసుకున్నాను కదా, అలాగే నా దగ్గర ఉన్న ప్రతి మొక్కలోనూ కూడా ఏదో ఒక జ్ఞాపకంగా ఉండాలన్న ఒక ఉద్దేశంతో నేను ఈ విధంగా అయితే మొక్కలన్నీ కూడా కలెక్ట్ చేసి పెట్టుకున్నానండి. ఇవన్నీ కొనుక్కుంటే మహా అయితే ఎంత అవుతుందండి, ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ అవుతుందేమో, అంత అంత కూడా అవ్వదు నాకు తెలిసి. ఏంటంటే అవి చచ్చిపోతే మళ్ళీ తెచ్చుకోవచ్చు అన్న ఫీల్లో ఉంటాం. ఇవేంటంటే అలా మెమరబుల్గా ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. ఇది వచ్చేసి నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చానండి, తమలపాకు మొక్క అనమాట. వీళ్ళ దగ్గర అయితే రెండు మొక్కలు ఉన్నాయి. రీసెంట్గా వాళ్ళు హౌస్ అనేది వెకేట్ చేసి వెళ్ళిపోయారండి. అప్పుడు చిన్నగా తెచ్చుకున్నాము. సో ఇప్పుడు ఇది తను నాకు మొక్కను చూసినప్పుడల్లా తనే గుర్తొస్తుంది. తర్వాత చాలా పెద్దగా వచ్చింది కానీ వాళ్ళు పీకేశారండి మొత్తం, క్లీన్ చేసేసారనమాట దొడ్డంతాను. ఇది వచ్చేసి మనీ ప్లాంట్. ఇది కూడా ఆల్మోస్ట్ నా దగ్గర ఒక four five years four years అవుతుందండి వేసి. దీనికి ఇదిగోండి ఈ విధంగా చిన్నగా ఊస అనేది పెట్టి బొకేలాగైతే పెట్టాను అనమాట. ఇది నేను స్టార్టింగ్ వేసినప్పటి నుంచి కూడా దీని ప్లేస్ అయితే ఇదేనండి, ఇక్కడే ఉంటుంది. ఇప్పుడు మంచిగా వస్తుందన్నమాట. అంటే వచ్చినవన్నీ ఎక్కువగా వచ్చినవన్నీ తీసేసానండి. ఇదైతే నేను మా అమ్మగారి ఇంటికి వెళ్ళే దారిలో ఒక చిన్న బందకోళ్ళ ఉంటే అందులో ఉంటే తీసుకొచ్చాను అనమాట.
ఈ స్టిక్ కూడా నేనే తయారు చేసుకున్నానండి. జస్ట్ పాత చీపురు దగ్గర ప్లాస్టిక్ గొట్టం ఉంటే దానికి కొంచెం కొబ్బరి పీచు అనేది పెట్టి ఒక తాడు పెట్టి కట్టానండి. మీరు చూసే ఉంటారు, రీసెంట్ డేస్లోనే స్టార్టింగ్ పెట్టిన రోజునే వీడియో అనేది షేర్ చేశాను. అప్పటికి ఇప్పటికి మనకి ఇంత స్పీడ్గా అయితే గ్రోత్ అనేది వచ్చిందండి. దీనికి కూడా అంతే, అంత హెల్తీగా రావడానికి అయితే నేను ఏమి స్పెషల్గా నాకు అసలు ఫెర్టిలైజర్స్ అంటే ఏంటో తెలీదు. మనకి పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు, ఆ కొబ్బరి పీచు గొట్టం ఉంది కదండి, దానిపైనుంచి వేస్తానన్నమాట. అందుకు అంత హెల్తీగా అయితే వచ్చినాయి. ఇదైతే ఇప్పుడు శంఖం పూల చెట్టులోనే ముద్దండి. ఇది నాకు పక్కనున్న ఆంటీ వాళ్ళ అమ్మాయి విజయవాడ నుంచి తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇది మనకి ఇక్కడ ఈజీగానే దొరుకుతుంది కానీ సో ఇది ఆవిడ గుర్తు, అందుకనేసి చాలా జాగ్రత్తగా చిన్న చిన్న పాట్స్లో ఉంటే తీసి రీపాట్ చేశానండి. ఇదిగోండి, నేను ఆల్రెడీ చెప్పాను కదా ఆ మొక్క నుంచి తెచ్చినవేనని. ఇంకోండి కాడలు ఎలా పెరిగిపోతే ఈ విధంగా కొంచెం మట్టి వేసి కట్టి వేర్లు వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఆ పాట్స్లో అనేది వేసుకుంటాను. ఇది కూడా ఒక రకంగా అలా వచ్చిన కొమ్మలేనండి. ఇవైతే అప్పట్లో నా దగ్గర ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క కుండీ ఉండేది. ఇంకా చక్కగా ఉండట్లేదు అనేసి నేను తొమ్మిది మొక్కల్ని కలిపి మూడు కుండీల కింద అయితే వేసుకున్నాను. సో ఈ విధంగా కాడలు పెరిగిపోయినప్పుడల్లా నేను కట్ చేసుకుని మళ్ళీ చిన్నగా చేసుకుంటూ ఉంటాను అనమాట. వీటికి ప్రాపర్గా కుండీలు లేవు అని అనుకోవద్దు, మీకు ఆల్రెడీ చెప్తున్నాను కదా, హౌస్ చేంజ్ అయినప్పుడు ఎక్కడ తీసుకెళ్ళి పెడతానో, నేను చేంజ్ అయ్యేటప్పటికి అట్లాంటి హౌస్ కరెక్ట్ హౌస్ దొరుకుద్దా లేదా అని భయపడతానే ఉన్నాను. కానీ మొక్కలు వేయడం అయితే ఆపలేకపోయానండి. కాకపోతే దీనికి కూడా ఒక సొల్యూషన్ అయితే దొరికింది. మేము మొక్కలు పెట్టుకునేలా దొరికితే గొడవే లేదు. ఒకవేళ అలా లేకపోతే కనుక డాడీ పాపం నా బాధ చూడలేక అంత తిట్టిన మనిషే, సర్లే ఇంక ఇవన్నీ ఎక్కడ పెట్టుకుంటామో మా దొడ్లో పెట్టుకుంది కానీ అనేసి అన్నారు. ఇది వచ్చేసి నా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి ఫంక్షన్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చానండి. అది కూడా ఏం కొనుక్కుని కాదు, అక్కడి నుంచే తీసుకుని వచ్చి వేశాను. బాగానే బ్రతికేసినాయండి. ఏంటి స్నేక్ ప్లాంట్లు అనమాట. ఇది మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను కదండి, లాస్ట్ వీడియోస్లో షేర్ చేసుకున్నాను. సో ఇది వచ్చేసి చిన్నది ఎక్కడో మనీ ప్లాంట్ అనేది విరిగిపోతే పట్టుకొచ్చి చిన్నది ఇక్కడ వేసాను, బ్రతికేసింది. చూసారు, ఇవన్నీ కూడా ఈ వీటికి వేసినట్టే అన్ని కుండీలకే పెయింట్స్ వేయాలి అనుకున్నాను. సడన్గా మళ్ళీ ఇల్లు మారవాల్సి వస్తుంది ఏమో అన్న ఒక చిన్న డౌటు, ఇంకా ఏ పని ముందుకు వెళ్లకుండా అయిపోయిందండి. చూస్తాను, టైం ఉంటే వేస్తాను, పడుతుందిలేండి. ఇంకా ఒక టూ త్రీ మంత్స్ ఈజీగా పట్టొచ్చు. కాకపోతే ఏంటంటే ఇక టూ మంత్స్ రావడం అనేది ఏమి పెద్ద కష్టం కాదు కదా, చాలా తొందరగానే వచ్చేస్తుంది కాబట్టి. ఇంకా ఇప్పుడు వీటన్నిటికి ఎక్కడ ప్లేస్ చూడాలి అనే ఒక ఇదిలోనే ఉందన్నమాట. ఉంటుంది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, కానీ ఎన్ని తీసుకెళ్ళి పెడితే వాళ్ళు ఏమంటారో అనేది చూడాలి. ఇది కూడా అంతేనండి, అమ్మ అమ్మగారి ఇంటికి వెళ్ళే దారిలో ఉంటే తీసుకొచ్చి వేశాను. చాలా చాలా ఉంటాయండి అందులో, కాకపోతే కొన్ని చక్కగా ఉన్న మొక్కలు తీసుకొచ్చి వేసుకున్నాను అనమాట.
ఇంకా ఇవైతే ఇవండి. ఇది వచ్చేసేమో మనకి రెడ్ కలర్ ఫ్లవర్స్ అయితే పూస్తుంది. ఇది కూడా పక్కన ఆంటీ వాళ్ళు ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నప్పుడు తీసేస్తుంటే కొన్ని తీసుకుని వేసుకున్నాను. ఇది రీసెంట్ డేస్లో నేను వాకింగ్ వెళ్తుంటే అక్కడ మంచి కలర్ అండి, అది ఏంటంటారు మన బిళ్ళగన్నేరు అంటారు కదా, అందులో మంచి కలర్ అనమాట, అది వేశాను. ఇది వచ్చేసి జీజీ ప్లాంట్ అండి. నేను ఆల్రెడీ మొన్న చూపించాను కదా రీప్లో రీపాట్ చేసేటప్పుడు మనకి లీవ్స్లో నుంచి వచ్చింది అనేసి చాలా బాగా వచ్చిందండి. తమలపాకు అక్కడదే. ఈ మనీ ప్లాంట్ వచ్చేసి నాకు కొంత ఒంట్లో బాగాలేనప్పుడు కొన్ని చాలా లాంగ్ టర్మ్ అనమాట ఒక హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాను. సో లాస్ట్ ఇంకా అదే లాస్ట్ విజిట్ అన్నప్పుడు అక్కడి నుంచి తెచ్చుకున్నానండి. ఎందుకంటే హాస్పిటల్కి అన్నిసార్లు వెళ్ళాను అనమాట. ఇది కూడా అంతే, పక్కన ఆంటీ వాళ్ళ ఆడపడుచు ఇస్తే నాకు చిన్న మొక్క ఇచ్చారు, ఇది అది. ఇంకా అది ఇందులోదే చిన్నది మొన్న రీపాట్ చేసేటప్పుడు కొంచెం ఇరిగిపోతే ఈ చిన్న ఐస్ క్రీమ్ దాంట్లో వేసి పెట్టానండి. అంటే చిన్నది కదా, జాగ్రత్తగా కేర్ చేయడానికి ఈజీగా ఉంటుందన్న ఒక ఉద్దేశంతో పర్వాలేదు, బాగానే కొంచెం నిలబడ్డట్టే ఉంది. ఇది కూడా నేను ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు రిలేటివ్స్ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నానండి. సేమ్ మొక్కను మళ్ళీ రీసెంట్గా వేరే ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను. ఇంక రెండు ఒకటే మొక్కలు కదా అన్నట్టుగా ఇందులో అయితే వేసేసుకున్నానండి. ఇంకా ఇదైతే మొన్న యానంలో మనకి ఫ్లవర్ది జరిగిందని చెప్పాను కదా, వా పక్కన వాళ్ళు ఇచ్చారు అని చెప్పాను కదా, అదండి ఇది. సో ఇది కూడా మంచి హెల్తీగా అయితే వస్తుంది. వీటన్ని నాకు అసలు ఫెర్టిలైజర్స్ అట్లా ఏమి ఇవ్వనండి, జస్ట్ పప్పు కడిగిన నీళ్ళు, రైస్ కడిగిన వాటరు ఇవి అయితేనే ఇస్తాను. కాయగూరలు ఒక రెండు రోజులు ఉంచేసిన వాటరు అలా అంటే ఇస్తాను. ఇంకా మేమైతే సింగోనియం ప్లాంట్ అండి, ఇది నా ఫ్రెండ్ దగ్గర నుంచి తెచ్చుకున్నాను. ఇంకా దీని పేరైతే తెలియదు, ఇది కూడా ఒక రకమైన క్రోటనే. ఇది మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను. ఇది కూడా అంతేనండి, అక్కడి నుంచే తెచ్చిందే. ఇది వచ్చేసి మనకి ఆయిల్ టిన్ అనేది ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇంకా ఇంకో ఇక్కడ దీని పక్కన వీటి పేరైతే తెలియదండి, ఇలాగా బాగుండేవన్నమాట. అప్పుడే నాకు ఇది తెచ్చుకుని ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది. నా అది స్నే సారీ మనకి స్పైడర్ ప్లాంట్లు ఇచ్చారు నా ఫ్రెండ్స్ అని చెప్పాను కదా, వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే ఇచ్చారండి. సడన్గా ఒక టూ త్రీ డేస్ బ్యాక్ ఈ విధంగా అయితే పాడైపోయినాయి, రీజన్ ఏంటో తెలీదు. సో దాన్ని వేరే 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 మొక్క ఏదైనా వేసుకోవాలి. ఇది కూడా సింగోనియం ప్లాంటేనండి. ఇది వచ్చేసి ఇదేంటి లక్ష్మీ ప్లాంటా జేడి ప్లాంట్ అది అంటారు కదా, అదే అండి. అది కూడా నేను నా ఫ్రెండ్ దగ్గర నుంచి తెచ్చుకున్నాను. ఇది వచ్చేసి మా దొడ్లో ఉండేటటువంటి మనీ ప్లాంటేనండి. ఇవి రెండు అంటే మెట్ల మీద పెట్టేదాన్ని అనమాట. అక్కడ పిల్లలతోటి ఇబ్బంది అవుతుంది కారు పెట్టుకున్నప్పుడు అనేసి మళ్ళీ దీన్ని ఇక్కడ తీసుకొచ్చేసాను.
ఇది రీసెంట్గా నేను పాట్స్ తెప్పించినప్పుడు ఇంకొకటైతే వేసుకున్నానండి. అంటే ఇవన్నీ ఎందుకు మనీ ప్లాంట్స్ ఎన్ని పెంచాను అంటే కనుక హ్యాంగింగ్ పాట్స్ ప్లానింగ్ ఉందండి. సో అందుకన్నట్టుగా పెంచాను. ఇది వచ్చేసి మనకి అదే ఆనియన్స్లా వచ్చి పైన పింక్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి కదా, అది అది కూడా ఒక ఆంటీ ఇచ్చారు. ఇది కూడా మొన్న ఫ్రెంచ్ యానంలో ఫ్లవర్ షో నుంచి తెచ్చినటువంటి మొక్కల్లో ఒక మొక్క అండి. ఇది కూడా నాకు ఇది నేను ఇందాక ఒక వైట్ చూపించాను కదా, అది కూడా వాళ్ళు ఇచ్చిందే. ఇది చాలా బాగుంటుందండి మొక్క, కాస్ట్ అయినా సరే కొనుక్కోవచ్చు, ఎందుకంటే ఆ ఫ్లవర్ అనేది చాలా ఎక్కువ రోజులు ఉంటుంది. ఆల్మోస్ట్ టూ మంత్స్ అయిపోయినట్టు అయిపోయిందండి, అయినా సరే అది బాగానే ఉంది. ఇప్పుడిప్పుడు కొంచెం వదులుతుంది అనమాట. ఇది వచ్చేసి నా పాత ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను అని చెప్పాను కదా, సో అది బౌన్సై టైప్లో చిన్నగా అల్లుకుంటూ వస్తున్నానండి. బాగుంది మొక్క, బాగుంది కదా అని. చాలా డెలికేట్గా ఉంటుందండి ఇది, అందుకని దీనికి చిన్నగా పుల్లల సపోర్ట్ అనేది పెట్టాను అనమాట. ఈ గిన్నెలు వచ్చేసి మా తమ్ముడిని పెళ్ళికొడుకుని చేసినప్పుడు పంచిపెట్టినటువంటి గిన్నెలండి అవి. ఒకటో రెండో బ్రేక్ అయితే ఈ విధంగా నేను అదని తీసుకొచ్చి మొక్కలు అనేది వేసుకున్నాను. ఇవి వచ్చేసి టర్టిల్ వైన్ అండి. ఇది నేను చాలాసార్లు వేసాను, ఎందుకో నాకు అస్సలు గ్రోత్ లేదు. బట్ ఈసారి అయితే మాత్రం మంచి రిజల్ట్ ఉందండి. ఇది పళ్ళు అనమాట, పోయింది. ఇది కూడా స్టీల్ గిన్నె, ఇది కూడా పోయింది. ఎందుకంటే ఇవి వెడల్పుగా ఉంటాయి అన్న ఉద్దేశంతో వేశాను. ఇది కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న మొక్కల్లోనే. మళ్ళీ ఒక రోజు వెళ్తుంటే అదంతా క్లీన్ చేసి పాడేశారండి. పాడేస్తే నాకు ఎందుకో ప్రాణం ఒప్పలేదు. అమ్మ వాళ్ళు వేసుకుంటారేమో అని తీసుకెళ్ళాను, మా అమ్మ వద్దంది, మళ్ళీ నేనే వేసేసుకున్నాను. ఇవి కూడా మనీ ప్లాంట్సేనండి. ఇవి ఇదిగోండి ఈ విధంగా. ఈ ఊసలు ఏంటి అంటే దివాళీ రోజు పిల్లలు చిన్నవాళ్ళు కదండి, వాళ్ళ ఊసలు కాల్చుకుంటే పెద్దవి అయితే వాళ్ళకి భయం ఉండదు అన్నట్టుగా పెద్ద బాక్స్ తెప్పిస్తాను. తర్వాత ఆ ఊసలను ఈ విధంగా జాగ్రత్త పెట్టి మొక్కలకి సపోర్టింగ్ కింద ఈ విధంగా అయితే షేప్స్ వైజ్ తయారు చేసుకుని పెట్టుకుంటూ ఉంటాను. మనీ ప్లాంట్స్లోనే ఇవి ఒక రకం అండి. ఇది ఒక ఫ్రెండ్ దగ్గర నుంచి తెచ్చుకున్నాను, ఇది ఒక ఫ్రెండ్ దగ్గర నుంచి తెచ్చుకున్నాను. అంటే different type of money plants ఉంటాయి కదా, ఆ విధంగా తెచ్చుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మీకు ఆల్రెడీ చూపించాను కదండి, పింక్ రెడ్ కలర్ ఫ్లవర్స్ అయితే వస్తాయి దీని నుంచి. ఇది నేను ఒక చిన్నది ప్లాస్టిక్ డబ్బా ఉంటే దానికి ఈ విధంగా పెయింట్ అనేది వేసుకుని ఇందులో అయితే వేసుకున్నానండి. చాలా సన్నగా ఉంటుంది డబ్బా, అందులో ఏం వేయాలో అర్థం కాలేదు. ఇదిగోండి, ఇది నేను ఆల్రెడీ మీకు ఇందాక నుండి చూపిస్తున్నాను కదా, కాకపోతే దీన్ని ఒకసారి ఒక మొక్క కింద, ఒకసారి ఇదిగోండి ఈ విధంగా బొకే టైప్లోను, ఒకటేమో హ్యాంగింగ్ ప్లాట్స్ కింద అలా రెడీ చేసుకున్నాను. ఇది వచ్చేసి చిన్నది జున్ను బాక్స్ అండి. ఇది జున్ను తెచ్చుకున్నాం అనమాట మండపేట నుంచి. సో అప్పుడు బాక్స్ దానికి పెయింట్ వేసుకుని మనీ ప్లాంట్ పెట్టుకున్నాను. ఈ గిన్నెలు ఏంటంటే బాగా మిగిలిపోయినవి అట్లాంటివి ఏమైనా ఉంటే గిన్నెలు అయితే వేస్తానండి.
ఈ ఇవన్నీ కూడా నేను తర్వాత నచ్చిన పాట్స్లోకి మార్చుకుందాము అన్నట్టుగా తీసుకువెళ్ళిపోవాలన్న ఉద్దేశంతో పాట్స్ అయితే మాత్రం చాలా గట్టిగానే రెడీ చేసుకున్నానండి. ఇది కూడా అంతే. ఇది వచ్చేసి బిర్యానీ పాట్ అనుకుంటాను. దీనికి ఈ విధంగా పెయింట్ వేసుకుని ఇలా చిన్న మొక్క అనేది పెట్టుకున్నాను. ఈ కుండీకి ఈ మొక్క అనేది చాలా అందంగా ఉంటుందండి. మొక్కలు ఎందులో పెట్టుకున్నాం అనే దానికన్నా ఎంత హెల్తీగా ఉన్నాయి, ఎలా పెరుగుతున్నాయి అనేది మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయండి. మీరు నమ్మరు, మొక్కలు పెంచుకునే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. మొక్కలతోటి ఎక్కువసేపు ఉన్నామంటే మనం వాటితో ఏం చెప్పినా అవి వింటున్నాయి అన్న ఫీలింగ్ అయితే మనకు వస్తుందండి. ఇదిగోండి ఇక్కడైతే ఇది కూడా ఒక రకమైన క్రోటనే. ఇంకా ఇందులోనే ఒక రకం అండి. ఇదొక మోడల్, ఇదొక మోడల్ అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఒక రకమైన క్రోటన్. మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నేను తీసి తెచ్చుకున్నాను. నా దగ్గర ఉన్నదంతా చచ్చిపోయిందండి. నేను మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నదే కొంచెం నేను వేసుకుని, కొంచెం పక్కన ఆంటీకి, కొంచెం నా ఫ్రెండ్కి ఇచ్చాను. వాళ్ళ దగ్గర మాత్రం మంచి హెల్తీగా వచ్చింది. సో నా దగ్గరది ఈ విధంగా పోయింది అంటే మళ్ళీ వాళ్ళు ఇచ్చారనమాట. ఇది కూడా అంతేనండి, మనీ ప్లాంటే. ఇంకా ఇవి వచ్చేసి స్పైడర్ ప్లాంట్లు అండి. చిన్నవి, చాలా చిన్నవి. అంటే వీటికి చిన్న కొమ్మల కింద వచ్చి మళ్ళా అక్కడ పైన పైన వస్తాయి కదండి చిన్న చిన్న పిల్లల కింద. ఇది నేను రీసెంట్గా ఒక ఎక్కడ సోడా షాప్ దగ్గర ఎక్కడో పిల్లలు అది డ్రింక్లు ఐస్ క్రీమ్లు తీసుకుంటుంటే అక్కడ తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి రణపాల మొక్క అండి. కింద అద్దెకుండే ఆంటీ వాళ్ళది తెచ్చుకుంటే అక్కడ తెచ్చుకున్నాను. ఇంకా ఫైనల్గా ఇది మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర తెచ్చుకున్నదండి. సో ఈ విధంగా నేను మీకు చెప్పిన ప్రతిసారి నేను ప్రతి ఒక్కరిని తలుచుకున్నాను అనమాట. అందుకే నాకు నా దగ్గర ఉన్న ప్రతి మొక్క కూడా చాలా ఇంపార్టెంట్. డబ్బులు పెట్టి కొనుక్కుంటే చచ్చిపోతే నాకు పెద్ద ఫీలింగ్ ఏముండదండి, మళ్ళీ కొనుక్కోవచ్చులే ఎందుకు అంత ఫీల్ అయిపోతున్నాం అనిపిస్తుంది. కానీ ఈ విధంగా ఒకరి దగ్గర నుంచి తెచ్చుకున్న దాని మీద బాధ్యతగాను ప్రేమగాను వాళ్ళని గుర్తు చేసుకున్నట్టు అన్ని రకాలుగాను ఉంటుంది అన్నట్టుగా ఇలా పెంచుకున్నాను. సో వీటన్నిటిని నేను హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పటికి రెడీ చేసుకోవాలి అనే ఉద్దేశం మీద అయితే నేను ఇన్ని ఉంచుకున్నానండి. కాకపోతే హౌస్ అనేది ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకుంటూ ఈ హౌస్లో ఉండడానికి అవ్వక ఇవన్నీ ప్రస్తుతానికి అక్కడ షిఫ్ట్ చేయాలి అనుకుంటున్నాను. సో ఫైనల్గా వీడియో అయితే ఇదండి. ఇదిగోండి, ఇది ఒక క్రోటన్ మొక్క. ఇది వేయడం కోసం ఇంట్లో ఇంత మంచి బాక్స్ తెచ్చి ఇందులో మొక్క వేస్తున్నాను అనమాట. ఇది మా అమ్మ చూసినా మా అత్తయ్య గారు చూసినా ఖచ్చితంగా తిడతారు నీకు పిచ్చి అని. కానీ నాకు ఇష్టమైన పని మొక్కలు పెంచడం, అందుకు నాకు ఇష్టమైన వస్తువులను కూడా అందులోనే వాడుకుంటే ఇంకా ఇష్టంగా ఉంటుందన్న ఉద్దేశంతో మా అత్తయ్య గారు పడుకున్నప్పుడు ఈ విధంగా బాక్స్ తెచ్చేసి ఇందులో అయితే మొక్క అనేది వేసేసానండి. సో ఫైనల్గా వీడియో అయితే ఇది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. మీలో ఎంతమందికి నాలాంటి మొక్కలు పిచ్చి ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. సో మొక్కలకి మనకి మంచిగా మనల్ని ట్రీట్ చేస్తాయి. So thank you.